ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమో యా దేవీ సర్వూతూ మాత్రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తై నమో నమ నమ శివాయ శివాయ గురవే నమ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో ఓం నమో భగవతే కాలభైరవాయ నమో నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ జయ గురుదాత్రేయాయ నమో దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే ఈ యొక్క రాహుగీతు ప్రభావం వల్ల జాతకరీత్యా జన్మజాతక వశాత్తు కొంతమందికంతా కూడా రాహుకేతులు ఈ స్థానంలో ఉంటే కనుక దోషకారిగా ఉంటారు ఏ స్థానాలని చెప్పేసి అంటే ప్రధానంగా చతుర్థ స్థానము అష్టమ స్థానం అని చెప్పేసి అంటారు జాతకరీత్యా ఎవరికైతే కనుక ఈ స్థానంలో రాహు కానీ కేతువు కానీ సంచారం చేస్తూ ఉంటాయి లగ్నవశాత్తు దాన్నంతా కూడా చతుర్థ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ఏ లగ్నమైనా ఉండొచ్చు ఏ రాశి అయినా కావచ్చు ఎవరైనా కానీ దీనికి ఆ దోష ప్రామాణికం అనేది చెప్పడం జరుగుతుంది ఏంటంటే దానికి చతుర్థ స్థానంలో అయితే కనుక మాతృమూలకమైన పితృశాపం మాతృమూలకమైన పితృదోషం అని చెప్పేసి అని మరి స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేసి ఉంటే దాన్ని శాపం అని చెప్పేసి అని దాన్నంతా కూడా ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థానంలో కేతు సంచారం చేసిన ఈ యొక్క చతుర్థ స్థానంలో రాహు రాహు సంచారం చేసిన దాన్ని పితృదోషం కింద అంటారు మరియు చతుర్థ స్థానం అంతా కూడా మాతృమూలకమైన స్థానం అని చెప్పడం జరుగుతుంది స్థానం అంతా కూడా దీర్ఘ యోగము సౌభాగ్య స్థానము అష్టమ స్థానం అనేది ఆయు స్థానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఆకస్మిక ధనలాభాన్ని ఇచ్చే స్థానంగా చెబుతుంది మరియు ఆకస్మిక ధన వ్యయాన్ని ఇచ్చే స్థానంగా చెప్పడం జరుగుతుంది కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేసే స్థానంగా చెబుతుంది ఈ యొక్క స్థానాలను బట్టి ఫలితాలు అనేది మారుతూ ఉంటాయి అన్నమాట ఈ యొక్క లగ్న శాతం మీరే చూసుకోవాల్సి ఉంటుంది వేషాది ద్వాదశ్రాసులు వాళ్ళకి ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే శాపం కానీ మాతృమూలకమైన పితృశోషం కానీ ఉంటే కనుక మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ ఉంటే కనుక ఈ యొక్క జన్మజాతకంలో మీకు అంతా కూడా ఆలస్య వివాహం అవడం కానీ లేకపోతే ఆలస్య సంతానం అవుతుండడం కానీ ఈ యొక్క ఎదుగుదల లేకపోవడం కానీ వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ ఎంత ప్రయత్నం చేసినా అనుకున్న స్థాయిలో ఎదుగుదల లేకపోవడం ఆర్థికంగా కుంగిపోవడం ఆర్థికంగా నష్టపోవడం కానీ జరుగుతుండేది ప్రధానంగా ఆస్తి నష్టం పోవడం మీకంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా స్థిరాస్తి అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం గృహయోగం అంతా కూడా ఎంత ప్రయత్నం చేసినా కొనుక్కోలేకపోవడం భూ సంపద అంతా కూడా ఎవరి చేతిలో మీరంతా కూడా నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట ఎవరి వల్లైనా కానీ స్థిర శాపం కానీ ఇవన్నీ ఉంటాయి కనుక దీనిని ప్రామాణికంగా అంతా కూడా జాతకరీత్యా ఉండే దోషాలకంతా కూడా జ్యోతిష సిద్ధాంతలతోటి మీ జాతకాన్ని అంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అందుకే ఈ యొక్క కర్మ ఫలితాన్ని అందరూ కూడా అనుభవించే విధంగా ఉంటుంది కానీ దాన్ని పరిహార సిద్ధాంతం ప్రకారంగా పరిహార శాస్త్రంలో చెప్పిన విధానంగా తంత్రశాస్త్రంలో చెప్పిన విధంగా మీకు అంతా కూడా పరిహారం అంతా కూడా చేయించడం జరుగుతుంది యజ్ఞ హోమాది కార్యక్రమాలు దానాలు గోమాత శీవ తర్వాత రావి చెట్టుకి వేప చెట్టుకి వృక్షరాజానికి అంతా కూడా ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉంటే కనుక పనస చెట్టుని అంటే పనస మొక్కనంతా కూడా నాటడం పనస మొక్క దగ్గర ఆవని దీపాలను అంతా చేయడం ఇవ ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో పనస మొక్కని అంతా కూడా నాటుతూ ఉంటారో మీకంతా కూడా సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది పితృశాపం నుంచి మాతృమూలకనమైన పితృదోషం నుంచి కానీ మాతృమూలకమైన మాతృశాపం నుంచి కానీ బయటపడటానికి ఆకారం ఉంటుంది సర్పదోషము సర్పశాపం అంతా కూడా కారణం రాహుకిరుతులు అవుతారు ఈ యొక్క స్త్రీ శాపం కానీ మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృశాపం నుంచి వెంటబడ్డానికి కానీ ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ఎటువంటి దోషాలంతా కూడా జన్మజాతకం వశాత్తు లగ్న చక్రవశాత్తు మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా వర్తిస్తాయి రాహుకేతు ప్రభావం వల్ల ఎటువంటి పరిహారం అంతా కూడా చేసుకుంటే అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది మకర రాశి జాతకులకి లగ్నచక్రవశాతో మీరంతా కూడా పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మీ జన్మ జాతకంలో ఈ దోషాలు ఉంటే కనుక పరిష్కారం ఖచ్చితంగా చేసుకోవాలి లగ్న చక్రవశాతో మీకు చతుర్థ స్థానంలో కేతు ఉంటే దాన్ని మాతృమూలకమైన పితృశాపం మాతృదోషం అని చెప్పేసి అంటారు దీని నుంచి బయటపడడానికి పితృదేవతల ప్రీతికరంగా మీ మాతృదేవతకు ప్రీతికరంగా ఈ యొక్క దానం తరచుగా అమావాస్య వెళ్ళలో చేస్తూ ఉండడం వల్ల ఈ మాతృదోషం నుంచి బయటపడతారు మొత్తం కూడా ఈ యొక్క పూతాంబలం పండు తాంబలం వస్త్రదానం చేయడం వల్ల కూడా అఖండమైన సౌభాగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టమస్థానంలో కేతు కానీ అష్టమస్థానంలో రాహు కేతు కానీ కలిసి ఉండడం అంటే రాహు పరి ప్రధానంగా రాహు కానీ అంగారకుడు కానీ అష్టమస్థానంలో కలిసి ఉంటే కనుక దీన్ని శాపం అంటారు మరియు మాంగళ్య దోషం అంటారు దీన్ని పెట్టబడ్డం ఇంకే ప్రతినిత్యం కూడా మీరు సువాసనీయాచన విధానం చేసుకోవడం మంగళగౌరి దేవి ఆరాధన కాత్యాయని నోములు కానీ తరచుగా ముత్తేజువులంతా కూడా చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం అంటున్నారు ప్రతిరోజు కూడా మీరు మంగళగోరి దేవి ఆరాధన పసుపు రంగు పూలతో ఉదయపూట రాత్రి వేళల్లో ఎరుపు రంగు పూలతో చేసుకొని ప్రతినిత్యం కూడా మధ్యాహ్నం వేళల్లో అంటే సూర్యోదయం ఉన్నంత వరకు ఈ మొత్తైదవులకి అంతా కూడా తాంబూలం ఇవ్వచ్చు అన్నమాట అంటే సూర్యోదయ సూర్యాస్తమైపోయిన తర్వాత తాంబూలం ఇవ్వకూడదు అందుకని చెప్పేసి అని సూర్య సూర్యోదయం ఉన్నప్పుడు మీరంతా కూడా మొత్తైదేవులకి విశేషంగా ఈ యొక్క పూతాంబులం కానీ పండుతాంబులకు కానీ దానం చేస్తూ ఉండడం కానీ శనకలు వాయినం ఇస్తూ ఉండడం కానీ మంగళగౌరి దేవుడి స్వరూపంగా ముత్తైదువులకి అంతా కూడా భోజనం పెట్టడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల సంఘంలో గౌరవం పెరుగుతుంది కీర్తి ప్రతిష్టలు ఉరుగుతాయి సకల దోషాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది బీదవాళ్ళ కన్నదానం చేయండి తద్వారా సకల శాపాల నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది గోమాతకి శనగలు బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టినవి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది సకల దోషాల నుంచి పితృశాపం కానీ మాతృదోషం కానీ మాతృశాపం కానీ స్త్రీ శాపం కానీ మాంగళ్య దోషం కానీ అష్టమస్థానం అంతా దీర్ఘ సుమంగి యోగం కోసం చెప్తూ ఉంటుంది ఈ దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా లగ్నమే ప్రామాణికంగా చూసుకోవాలి మీరంతా కూడా జ్యోతిష పండితులతోటి మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేసుకుని తగు పరిష్కారం తీసుకోవడం వల్ల మీకంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించడం కమలాత్మిక దేవి యజ్ఞాధికరతలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది కూష్మాండ దానాన్ని దానం చేయాలి గోమాతాన్ని నేనంతా కూడా దానం చేయాలి ప్రధానంగా ఆవుదోడని దానం చేసుకోవడం వల్ల గోమాత దానం అంటారు దీన్నంతా కూడా దక్షిణ సహితంగా గ్రాసానికి ఎంతైతే అవసరం ఉంటుందో గ్రాసానికి సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా బ్రాహ్మణోత్మకంతా కంతా కూడా దానం చేయడం తరచుగా గ్రాసానికి మీరు దానం చేస్తుండడం వల్ల మీకు సకల సౌభాగ్యాలు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట సకల సౌభాగ్యాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది సకల భోగభాగ్యమైన సుఖమైన జీవితం జీవించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య కార్యక్రమాలు చేయండి శ్రీమాత్రేమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే చతుర్థ స్థానం గృహయోగం కోసం చెప్తుంది స్థిరాస్తి కోసం భూసంపద కోసం చెప్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే స్థిర ఐశ్వర్యం కోసం కూడా చెప్తూ ఉంటుంది అంటే పితృదేవతలకు ప్రీతికరంగా పితృ ఆర్జితం అంతా కూడా పూర్వీకులు ఆర్జించిన ఈ యొక్క ఆస్తి స్థిరాస్తి లభించాలన్నా చతుర్ద స్థానము స్థానం చాలా బాగుండాలన్నమాట ఈ స్థానాలు గనక రాహు కానీ కేతు కానీ క్రీతీకృతమై లగ్నవశాతం ఉంటే గనక దానికి మాతృమూలకమైన పితృదోషం కానీ మాతృమూలకమైన మాతృశాపం కానీ లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అష్టమ స్థానం ఆయు స్థానం అంటారు దాన్ని అంతా కూడా మాంగళ్య స్థానము దీర్ఘ సుమంగళి యోగం కోసం చెప్పే స్థానం అని చెప్పేసి అంటారు స్త్రీలకి విశేషంగా ఈ స్థానాల్లో అంతా కూడా రాహుగానికి రాహు ఉంటే కనుక దీన్నంతా కూడా స్త్రీ శాపం అంటారు పురుషులకు కూడా స్త్రీ శాపం వర్షించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ప్రధానంగా ఈ యొక్క అష్టమస్థానంలో అంగారకుడు రాహు కలిసి ఉంటే కనుక దాని మాంగళ్య దోషం అంటారు అంగారకుడు కేతు కలిసి ఉంటే కనుక స్త్రీ శాపము మాంగళ్య దోషం అంటారు నుంచి వేటపడడానికి ప్రతినించం కూడా సువాసిని ఆచరణ విధానం ఆచరించడం ప్రతినించం కూడా దేవతా కళ్యాణం ఆచరిస్తూ ఉండాలి శివపార్వతుల కళ్యాణం పుణ్యక్షేత్రంలో శ్రీశైల ప్రాంగణంలో అంతా కూడా చేసుకోవడం వల్ల సకల దోషాలు సకల శాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా కృత్తిక నక్షత్రము ఫస్ట్ తిథి రోజు మంగళవారం వేళలో కానీ ప్రతినించం కూడా గురువారం వేళల్లో కానీ ఈ యొక్క కళ్యాణం స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల సకల శాపాల నుంచి పెట్టబడ్డానికి సకల దోషాల నుంచి పెట్టుబడ్డానికి ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించాలి ప్రధానంగా దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు కానీ ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పుణ్యక్షేత్రాలు కానీ ఈ యొక్క అరుణాచలం పుణ్యక్షేత్రం కానీ శ్రీశైల పుణ్యక్షేత్రం కానీ కాశీపట్నం కానీ ప్రధానంగా కాశీ పుణ్యక్షేత్రంలో కానీ మీరంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల సకల సౌభాగ్యాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది దేవీ భాగవతాన్ని పారాయణం చేస్తూ ఉండాలి సువాసిని అర్చన విధానం చేస్తూ ఉండాలి దేవీ భాగవతాన్ని అందరూ కూడా పారాయణం చేస్తూ ఉంటే కనుక ప్రవచనాల్లాగా వింటున్నా కానీ దేవీ భాగవతంలో అమ్మవారి చరిత్ర అంతా కూడా ఉంటుంది తద్వారా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది నీకంతా కూడా సకల దోషాల నుంచి బయటపడి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది సకల శాపాల నుంచి పెట్టబడ్డానికి మీరంతా కూడా ఈ కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా శాంతి హుమాది కార్యక్రమాలు చేయాలి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు మాదగ్నేశ్వరి మూలమంత్ర జపాలు తర్వాత శాంతి హుమాది కార్యక్రమాలు కామలాత్మికా దేవి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఎటువంటి ప్రబలమైన దోషాలు కానీ పరిహారం అవ్వడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే నమ